ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీ అందరికీ శుభములు. సామెతల గ్రంథం 16 అధ్యాయం 3 వచనంలో అయితే, నీ పని భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఈ పని భారం అంతా కూడా యేసుక్రీస్తు మీద వేస్తే ఆయన నిన్ను ఉద్ధరిస్తాడు. నీ పని భారం అంతా కూడా దినదినము ఆయన ముఖ కాంతిని, ఆయన ముఖ ఛాయని ప్రకాశించినట్లయితే, ఆయనతో నువ్వు పెనవేసుకున్నట్లయితే, ఆయన్ని స్తుతించినట్లయితే, ఆయన దగ్గర అంగలార్చినట్లయితే, ఆయన్ని ప్రార్థించినట్లయితే, ప్రతి హృదయము, ప్రతి ఉదయము, హృదయము ఉదయము దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి, మహింపరచాలి. అలాగే దేవుడికి మన బాధ అంతా చెప్పుకోవాలి. నీ పని భారం అంతా ఆయన మీద వేయాలి. ఎన్ని పనులు ఉన్నా ఆయన మీద వేయాలంతే. అప్పుడు ఆయన ఏం చేస్తాడండి? అప్పుడు నీ ఉద్దేశములు సఫలీపరుస్తాడు. ప్రకటన గ్రంథం 22 అధ్యాయం 17 వచనంలో చూడండి, ఆత్మయు పెండ్లి కూతురు రమ్ము, వినువాడు రమ్ము, దప్పికొనువాడిని రమ్ము, ఇచ్చేయించుకునేవాడు రమ్ము, జీవ జల నదులు మీకు ఇస్తాను, అనుగ్రహిస్తాను. వినువాడు, దప్పికొనవాడు, ఇచ్చేయించుకునేవాడు పుచ్చుకొననిమ్ము. జీవజల నదులు ఉచితముగా. జీవ జల నదులు అంటే వాక్యము, వాక్శక్తి. అపోస్తులండి వాక్శక్తి అనుగ్రహించిన కొలది భాషల్లో మాట్లాడగలిగారంట. భాషల్లో మాట్లాడుతూ అంటే అర్థం లేని భాషలు కాదు. ఒక దేశానికి, రాష్ట్రానికి ఒక భాష ఉన్నది. అలాగే ఒక్కొక్క దివిలాగా, ఒక్కొక్క ఏరియాలాగా ఇన్నిన్ని జిల్లాలోని చేసి వాటికి భాషల కింద తారుమారు చేసినప్పుడు, దేవుడు ఒక కుటుంబం, ఒక కుటుంబం, ఒక కుటుంబం అలా మార్చినప్పుడు అక్కడ ఒక భాష ఏర్పడింది. అలా భాషల్లో మాట్లాడాలంటే దేవుడు వాక్శక్తిని అనుగ్రహించాడు. వారికి జీవ జల నదులు ఇచ్చాడు. దీంట్లో 4 రకాలు ఉన్నారు. దప్పికొన్న వాళ్ళు ఉన్నారు, ఇచ్చేయించుకునే వాళ్ళు ఉన్నారు, పుచ్చుకునే వాళ్ళు ఉన్నారు, వినువాడు రమ్ము. వింటావా నువ్వు? రా. దప్పికొంటావా? దాహంతో ఉంటావా? రా. ఇచ్చేయించుకుంటావా? ఇచ్చేయించుకుంటావా అంటే ఇష్టపూర్తిగా వాక్యం కావాలి, వాక్యశక్తితో నింపబడాలి, వాక్యంతో ఎదగాలి అని ఇచ్చేయించుకునేవాడు. పుచ్చుకునేవాడు. పుచ్చుకునేవాడు అంటే ఇచ్చుకుంటాం అండి, ఇచ్చుకుంటాం, పుచ్చుకుంటాం. అలా వాళ్ళు ఎవరు ఎవరు కొలత చొప్పున వారు హృదయం దేవుడికి అప్పగించుకుంటారు. వాళ్ళు రండి, నేను మీకు జీవజల నదులిస్తాను. ఆత్మయు పెండ్లు కూతురు, పెండ్లు కుమార్తె. పెండ్లి కుమార్తె అంటే పెండ్లి కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు పెండ్లి కుమారుడు. పెండ్లి కుమారుడులా ఉండాలి అంటే, పెండ్లి కుమారుడికి సరిగా మనం ఉండాలి అంటే, సరితూగాలి అంటే ఏముండాలి? హ్యాండిల్ చేయాలంటే ఆత్మీయత కావాలి, దేవుని సన్నిధి కావాలి, దీనత్వం కావాలి, సాత్వికం కావాలి, ప్రేమ కావాలి. అన్నీ కూడా దేవుడి సన్నిధిలో లోబడి తత్వం కావాలి, నిబంధన చేసుకుని ఒక మంచి మనసు కావాలి. నీ పని భారాలన్నీ కూడా ఆయన మీద వేసినప్పుడు, ఇంత పనా, ఇంత పని చెయ్యాలా, నువ్వు అసలు అవన్నీ ఏం చేయక్కర్లేదు. దేవుడికి నీ హృదయం అప్పగించుకుంటే చాలు, దేవుణ్ణి ప్రేమిస్తే చాలు, నీ పని భారం అంతా దేవుడి మీద వేసుకుంటే చాలు. వినువాడు రమ్ము, రండి, వినండి, వాక్యాన్ని వినండి. ఈ పని భారం అంతా కూడా ఆయన మీరు వేసుకున్నారు కదా, వాక్యాన్ని వినండి. అప్పుడు మీరు వర్ధిల్లుతారు, ఆశీర్వదించబడతారు. అబ్రహాము ఆశీర్వాదం మీకుంటుంది. అబ్రహాము ఆశీర్వాదము బహువిస్తారము, బహువిస్తారంగా ఆశీర్వదించాడు. దేవుడు ఎప్పుడు కూడా ప్రతి క్షణము ఆయన్ని మిమ్మల్ని టెస్ట్ చేస్తూ ఉంటాడు. ప్రతి గంట, ప్రతిరోజు, ప్రతి దినము మిమ్మల్ని టెస్ట్ చేస్తాడు. దాంట్లో నువ్వు పాస్ అవ్వాలంటే, పరీక్షలో నెగ్గాలంటే, నీ హృదయము ఆయన తీసుకోవాలంటే, నీ ఇష్టము ఎలా ఉంది, ఎలా వింటున్నావు, విని చెయ్యాలనుకుంటున్నావా, హృదయ అంతరంగములు ఎరిగిన వాడు చెయ్యాలనుకుంటున్నావా?
ఎస్, దేవుడు లెక్కలు వేసుకుంటాడు అంతే, క్యాలిక్యులేట్ వేసుకుంటాడు అంతే. ఇతను పనికి వస్తాడు. మళ్ళీ రోజు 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 ఓటింగ్, రోజు క్యాలిక్యులేషన్, రోజు వాళ్ళకిలాగే నువ్వు ఉంటావు. కానీ నీ మార్గాలు వేరు, నీ రూట్ వేరు, నీ రూపం వేరు, నీ స్థాయి వేరు, నీ రికార్డులు వేరు, అన్నీ వేరుపరుస్తూ ఉంటాడు. అలా వేరుపరిచినప్పుడు దేవుడు మనుషుల్ని ఏమంటాడో తెలుసా? చూడండి, ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 10వ వచనంలో, కాలము సమీపమై ఉన్నది, అన్యాయం చేయువాడు చేయనిమ్ము, అపవిత్రుడు అపవిత్రుడుగా ఉండనిమ్ము, పవిత్రుడు ఇంకను పవిత్రుడుగా ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగా ఉండనిమ్ము. అన్యాయం చేస్తున్నాడా? అన్యాయం చేయము. అపవిత్రతలో ఉన్నాడా? ఇంకా అపవిత్రతలోనే ఉంటాడు. మార్పు కావాలి. పశ్చాత్తాపడ్డావా? మళ్ళీ దాని జోలికి వెళ్లకుండా ఉన్నావా? దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను బలపరుస్తాడు, దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు. అన్యాయం చేయువాడు చేయనిమ్ము, అపవిత్రుడాగు ఆగనిమ్ము, పవిత్రుడు ఇంకను పవిత్రుడుగా ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకను పరిశుద్ధుడుగా ఉండనిమ్ము. నేను సిద్ధము చేసిన జీతము నా యొద్ద ఉన్నది. నేనే అల్ఫా ఓమెగా, ఆదియు అంతమై ఉన్నాను. నా యందు మీరు ఆశీర్వదించబడతారు. అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. నేనే అల్ఫా, నేనే ఒమేగా, నేనే ఆది అంతమై ఉన్నాను. నా ఎద్దుకు రండి, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా ఎద్దుకు రండి, జీవజల నదులు పుచ్చుకోండి. ఈ పని భారం అంతా కూడా దేవుడి మీద వేయండి. ప్రార్థన చేసుకుంటాం. మహాపరిశుద్ధుడు అయిన తండ్రి, జీవం గల దేవా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. మాతో ఉన్న దేవా, మాలో ఉన్న దేవానికి స్తోత్రాలు. పరిశుద్ధుడా, మా పని భారం అంతా మీ మీద వేయమన్న తండ్రి. అయా యెహోవా రఫా, స్తోత్రం తండ్రి. యేసయ్యా, జీవజల నదులుతో నింపుతానన్నావు, జ్ఞానంతో నింపుతానన్నావు. నాయన స్తోత్రాలు. యేసయ్యా, అన్యాయం చేయవాడు చేయనిమ్ము, అపవిత్రుడాగు వాడాగనిమ్ము, పవిత్రుడింకను పవిత్రుడుగా ఉండనిమ్ము, పరిశుద్ధుడింకను పరిశుద్ధుడిగా ఉండనిమ్ము అన్నావు తండ్రి. అయ్యా, కాలం సమీపమిస్తున్నది.
మా మార్గాలు మీకు తెలుసు నాయన. మా హృదయము, మా హృదయాలు మీకు అప్పగించుకుంటున్నామయ్యా. కనికరించి తండ్రి, కనికరించి యేసయ్యా. నీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఆమేన్.